అందరికీ నమస్తే అండి. ఈ మధ్య చీరాల నియోజకవర్గం విషయంలో వచ్చినన్ని గాసిప్స్ వార్తలు మరే నియోజకవర్గ విషయంలోనూ రాలేదు. అక్కడ అభ్యర్థి విషయంలో జరుగుతున్నంత చర్చ మరే నియోజకవర్గ విషయంలోనూ జరగట్ల. అంటే ఈ ప్రాంతంలో, ఈ చీరాల, ఈ ప్రకాశము, బాపట్ల, గుంటూరు ఈ ప్రాంతం గురించి చెప్తుంటే, సో ఆ నియోజకవర్గం గురించి అంత చర్చ జరుగుతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఇన్ఛార్జిగా కరణం వెంకటేష్ గారు ఉన్నప్పటికీ ఆమంచి కృష్ణమోహన్ గారి పరిస్థితి ఏంటి? ఆయనకేమైనా సీట్ ఇస్తారా? లేదా ఆయన రెబల్గా పోటీ చేస్తే వైసీపీ అక్కడ ఓడిపోద్ది కదా, ఓట్లు చీలిపోతాయి కదా. మరోవైపు బీసీ బీరక సురేంద్ర గారు ఏమైనా పోటీ చేస్తారా? ఆయనేమో పార్టీ మీద ఒత్తిడి తీసుకొస్తున్నారు, కమ్యూనిటీ సెంటిమెంటు, కుల సంఘాలను తీసుకొచ్చారు. సో ఆ కులం, ఆ కమ్యూనిటీ చాలా బలంగా పట్టుదల మీద ఉంది, సురేంద్ర గారికి ఆ సీట్ ఇవ్వాలని అని రకరకాల చర్చలు. కానీ కరణం వెంకటేష్ గారు ఆయన వర్గం చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు, సీట్ ఇస్తారు, ఇక్కడ ఎటువంటి మార్పు లేదని ఆయన రెడీ అయిపోతున్నారు పోటీకి. కాకపోతే ఒకే ఒక్క సమస్య అంతా కూడా ఆమంచి కృష్ణమోహన్ గారు రెబల్గా వేస్తే మాత్రం ఇద్దరు ఓడిపోతారు అనేది వాళ్ళకున్న భయం. అది వైసీపీ పరిస్థితి. సో వైసీపీలో క్లారిటీ కోసం వెయిట్ చేస్తున్నారు. మరోవైపు తెలుగుదేశం పార్టీలో ప్రస్తుతానికి ఇన్ఛార్జిగా కొండయ్య గారు ఉన్నారు. దాదాపుగా ఏడాదిన్నర కిందట ఆయనకు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా ప్రకటించారు. కానీ ఆయనే అభ్యర్థా కాదా అనేది ఇప్పటికీ క్లారిటీ లేదు. మేబీ కొంతమందికి ఆయన వర్గీయుల్లో నమ్మకం ఉండొచ్చు, కొండయ్య గారే అభ్యర్థి ఇంక మార్చరు అని. కానీ పార్టీలో మాత్రం ఆ కాన్ఫిడెన్స్ లేదు. పార్టీలో మాత్రం గత కొన్ని రోజులుగా, గత కొన్ని నెలలుగా ఆయన్ని మార్చితే బాగుంటుంది అనే ఆలోచనలోనే పార్టీ పెద్దలు ఉన్నారు. అక్కడ ఆ బాపట్ల పార్లమెంటుకి సంబంధించిన ఇతర నాయకులు కావచ్చు, లేదా పార్టీలో పెద్ద స్థాయి నాయకులు కావచ్చు, అక్కడ కొండయ్య గారి స్థానంలో వేరే వాళ్ళకి ఎవరికైనా ఇస్తే బాగుంటుంది అనే ఆలోచనతోనే ఉన్నారు. దానికి కారణం రకరకాల కారణాలు ఉన్నాయి. కానీ ఇప్పుడు ఆప్షన్ దొరకట్ల. మేబీ కొండయ్య గారే ఫైనల్గా అభ్యర్థి అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. మధ్యలో చాలామంది పేర్లు పరిశీలించారు, చాలామంది పేర్ల మీద సర్వేలు చేశారు, పరిశీ పరిశీలించారు, కానీ ఎవరు వర్కౌట్ అవ్వట్ల. అక్కడ ఏంటంటే లోకేష్ గారికి సెంటిమెంట్ అయిపోయింది. ఇప్పుడు చీరాలకి మంగళగిరి నియోజకవర్గానికి లింక్ ఉంది. ఈ రెండు నియోజకవర్గాల్లో పద్మశాలి ఓట్లు ఎక్కువ, పద్మశాలి దేవాంగ ఓట్లు ఎక్కువ. సో ఇక్కడ మంగళగిరి నియోజకవర్గంలో వైసీపీ ఏమో ఆ కమ్యూనిటీకి సీట్ ఇచ్చింది. దాదాపుగా మోర్ దాన్ సిక్స్టీ పర్సెంట్ ఓట్లు అవే ఉండటంతో ఇక్కడ లోకేష్ గారు పోటీ చేయాలి అంటే ఆ కమ్యూనిటీని సముదాయపరచాలి, ఆ కమ్యూనిటీని పాజిటివ్గా మార్చాలి. అలా మార్చాలి అంటే ఆ కమ్యూనిటీకి మరో మరో నియోజకవర్గంలో ఎక్కడో ఒక దగ్గర సీట్ ఇవ్వాలి, అవకాశం ఇవ్వాలి. అవకాశం ఇవ్వకపోతే ఆయనకు గండి తప్పదు. సో అందుకు లోకేష్ గారు మంగళగిరి నియోజకవర్గంలో ఉన్న కొంతమంది నాయకులను, కొంతమంది కీలక నాయకులను వార చీరాలు పంపించడం, మీరు అక్కడ తిరిగి రండి, అక్కడ మీరు ఒక నాయకులతో ఇంటరాక్ట్ అవ్వండి, ఒకవేళ మీరు పోటీ చేస్తానంటే మీకు మీకు ఆ సీట్ ఇప్పిస్తానని చెప్పడం. అలా అక్కడికి వెళ్ళిన ప్రతి ఒక్కరు కూడా ఒక నాలుగైదు రోజులు తిరగడం, మళ్ళీ వచ్చేసి మాకు ఆ సీట్ వద్దు బాబు, అక్కడ మేము పడలేం బాబు అని చెప్పడం. ఇలా ఒక ముగ్గురు నలుగురు విషయంలో అదే జరిగింది.
గత కొన్ని సంవత్సరాలుగా, గత ఒకటిన్నర రెండు సంవత్సరాల నుంచి అదే ప్రక్రియ జరుగుతోంది. ఒక నలుగురు ఐదుగురు నాయకులు లోకేష్ గారు లోకేష్ గారు చెప్పారు ఇక్కడ అని ఆయన నాయకులతో మాట్లాడుకోవడం, ఏదో ఇంటర్నల్గా వాళ్ళ టీం ద్వారా సర్వేలు చేయించుకోవడం, అక్కడ అంత పాజిటివ్గా లేకపోవడంతో ఇదంతా అక్కడంతా గందరగోళ పరిస్థితి. చీరాల నియోజకవర్గం అంతా రాజకీయం అంత ఈజీ కాదు, రాజకీయం చేయడం ఈజీ కాదు. పేరుకి చిన్న నియోజకవర్గం, మొత్తం ఒక్క రోజులో మొత్తం చుట్టేయచ్చు. కానీ ఆ రాజకీయాన్ని అర్థం చేసుకోవడం, ఆ సామాజిక అంశాలని ఆలోచనలను అర్థం చేసుకోవడం చాలా కష్టం. పొద్దున్న ఒక నాయకుడు పొద్దున్న ఒకరి దగ్గరికి వెళ్ళి చేతులు కట్టుకొని, మధ్యాహ్నం ఇంకోళ్ళ దగ్గరికి వెళ్ళి చేతులు కట్టుకొని, రాత్రికి వచ్చి వాళ్ళిద్దరు సీక్రెట్లు మొత్తం ఇంకొకటి చెప్పే టైప్ అనమాట. అలా ఉంటుంది అక్కడ రాజకీయం. చాలామంది నాయకులు అలాగే ఉంటారు. సో ఆ పరిస్థితి వీళ్ళు ఒక వారం రోజులు తిరిగిన తర్వాత వీళ్ళకి అర్థమైపోయి మేము అక్కడ పోటీ చేయమని చెప్పేస్తున్నారు. ఇప్పుడు వరకు ఒక నలుగురు ఐదుగురిని పంపిస్తే అదే జరిగింది. పోనీ ఆ నియోజకవర్గంలో పార్టీలో మొదటి నుంచి ఉన్న వాళ్ళని ఏమైనా ఇద్దాము అంటే వాళ్ళు కూడా ఇతర పార్టీల నాయకులకే పనిచేస్తారు తప్ప సొంతంగా ఎదిగే టైప్ కాదు అనే పరిస్థితికి వచ్చారనమాట. సో అందుకే ఇంకా వేరే ఆప్షన్ దొరకడం లేదు కాబట్టి కొండయ్య గారికి ఇచ్చేద్దాం, ఎలాగా ఆయనే పని చేసుకుంటున్నాడు కదా, వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి ఆయనే అక్కడ వర్క్ చేస్తున్నారు, ఆయనకంటూ ఒక వర్గాన్ని తయారు చేసుకున్నారు కదా, సో అందులోకి యాదవ్ కమ్యూనిటీకి రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీలో చాలా సీట్లు ఇచ్చారు, మనం ఇక్కడ యాదవ్ని ఇన్ఛార్జిగా తీసేస్తే మళ్ళీ కష్టం. సో ఆ ఒత్తిడి టీడీపీ పెద్దల మీద ఎక్కువ ఉంది. ఎందుకంటే కీలకమైన పెద్ద పెద్ద నియోజకవర్గాలను వైసీపీ యాదవ్ కమ్యూనిటీకి ఇచ్చింది. సో వీళ్ళు యాదవ్ కమ్యూనిటీకి ఇవ్వాల్సిన సీటు ఆల్రెడీ ఇన్ఛార్జిని కూడా మార్చేస్తే టీడీపీ మీద ఒత్తిడి వస్తుంది, ఖచ్చితంగా బ్యాడ్ నేమ్ వస్తుంది, ఆ కమ్యూనిటీలో అంతర్గతంగా కొంత రివర్స్ అయ్యే అవకాశం ఉంటుంది. అందుకని టీడీపీ ఇప్పుడు mm kondaiah గారి యాదవ్ గారి విషయంలోనే కాస్త పాజిటివ్గా ఉన్నారు టీడీపీ పెద్దలు. మేబీ ఆయనకే నెక్స్ట్ లిస్ట్లో పేరు ప్రకటించే అవకాశం ఉంది. యాక్చువల్లీ నా నోటితో నేనే కొండయ్య గారికి సీట్ రాదు అది ఇది అని చాలా సందర్భాల్లో చెప్పా, సీట్ వచ్చే అవకాశం లేదని చాలా సందర్భాల్లో చెప్పాను. పార్టీ ఆ ప్రయత్నాలు చేసింది, రకరకాల ఆల్టర్నేటివ్స్ వాళ్ళు వీళ్ళు ఆ కార్పొరేట్ చాణక్య వాళ్ళ చేత సర్వే చేయించారు, రాబిన్ శర్మ గారి టీం చేత చేయించారు, వీళ్ళతో ఎవరి చేత చేయించినా సరే ఆ పాజిటివ్ రాలేదు. వేరే వాళ్ళని మార్చాలని అనుకున్నారు, మార్చాలనుకున్న మాట నిజం, కానీ ఇప్పుడు తప్పనిసరి పరిస్థితుల్లో వేరే ఆప్షన్ లేక కమ్యూనిటీ ఒత్తిడి కారణంగా ఇలా రకరకాల పరిస్థితుల నేపథ్యంలో ఆ సీటు కొండయ్య యాదవ్ గారికి దాదాపుగా ఫైనల్ అయ్యే అవకాశం ఉంది. లేదు మార్చిన ఇంకొక ఎవరికైనా యాదవ్ కమ్యూనిటీకే ఇస్తారు తప్ప వేరే కమ్యూనిటీకి ఇవ్వరు. ఏదో ఒకళ్ళిద్దరు ట్రై చేస్తారు యాదవ్ కమ్యూనిటీ వాళ్ళు కూడా, వాళ్ళు కూడా ఆ నియోజకవర్గానికి వెళ్ళి వచ్చిన తర్వాత వామ్మో ఆ నియోజకవర్గానికి ఒక దండం అనే పరిస్థితికి వచ్చిందనమాట. సో యాజ్ అన్నాం ఇప్పుడున్న పరిస్థితి అయితే మాత్రం ఇంకా ఆప్షన్ ఏమీ లేక కొండయ్య యాదవ్ గారిని ఫైనల్ చేసే అవకాశం ఉంది. ఒకవేళ ఆయనకు అది ఫైనల్ చేస్తే ముక్కోనపు పోటీ జరిగితే ఆయన సేఫే. టీడీపీ వర్సెస్ వైసీపీ, వైసీపీలో ఇద్దరు పోటీ చేస్తే సేఫే. ఒకవేళ అది జరగకపోతే టీడీపీకి అక్కడ కష్టం. టీడీపీకి అక్కడ ఓట్ బ్యాంక్ బాగున్నప్పటికీ, నాయకత్వం బాగున్నప్పటికీ, ఓటర్లలో ఆ పార్టీ పట్ల అభిమానం ఉన్నప్పటికీ దానికి తగ్గట్టుగా పోల్ మేనేజ్మెంట్ చేయడంలో, బూత్ మేనేజ్మెంట్ చేయడంలో, నాయకత్వాన్ని గ్రౌండ్ లెవెల్ గ్రౌండ్ వర్క్ చేయడంలో కొండయ్య గారి బ్యాచ్ అంత సక్సెస్ కాలేదు అనేది పార్టీ ఆలోచన. సో నేను నిర్మోహమాటంగా చెప్తా, ఏ నియోజకవర్గం విషయంలో అయినా సరే ఏది ఫ్యాక్టో అదే చెప్పేస్తా. సో వాళ్ళు నన్ను తిట్టుకున్నా, వాళ్ళు మనకు అర్ధరాత్రులు ఫోన్ చేసి తిట్టినా బెదిరించినా ఏదైనా సరే తప్పదు, ఎందుకంటే అలా ఉన్నాయి. Thank you.